ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరిప్పుడు టీచర్లుగా అయి అందరికీ మనసును వశీకరణం చేసుకునే మంత్రంను వినిపించాలి. ఇది పిల్లలైన మీ అందరి కర్తవ్యం. ప్రశ్న: బాబా ఎటువంటి పిల్లలది కొద్దిగా కూడా స్వీకరించరు? జవాబు: నేను ఇంత ఇస్తాను, నేను ఇంత సహయోగం చేయగలుగుతాను, ఇటువంటి అహంకారం గలవారిది బాబా కొద్దిగా కూడా స్వీకరించరు. బాబా చెప్తున్నారు, నా చేతిలో తాళం చెవి ఉంది. అవసరమైతే నేను ఎవరినైనా పేదవారిగా శ్రీమంతులుగా తయారు చేస్తాను. ఇది కూడా డ్రామాలోని రహస్యమే. ఈరోజు ఎవరికైతే తమ షౌకారుతనపు అహంకారముందో వారు రేపు బికార్లైపోతారు. కానీ పేదవారు తమ ఒక్కొక్క పైసాను తండ్రి కార్యంలో సఫలం చేసుకుని ధనవంతులైపోతారు. ఓం శాంతి. తండ్రి మనకు నూతన ప్రపంచ వారసత్వంను ఇచ్చేందుకు వచ్చారని ఆత్మీక పిల్లలకు తెలుసు. ఎంతెంత తండ్రిని స్మృతి చేస్తామో అంతంత పవిత్రంగా అవుతామని పిల్లలకు పక్కా నిశ్చయం ఉంది. మనం ఎంత మంచి టీచర్గా అవుతామో అంత ఉన్నత పదవి పొందుతాము. తండ్రి మీకు టీచర్ రూపంలో చదివించటం నేర్పిస్తున్నారు. తర్వాత మీరు ఇతరులకు నేర్పించాలి. మీరు చదివించే టీచర్గా తప్పకుండా అవుతారు, కానీ గురువుగా అవ్వలేరు. కేవలం టీచర్గా మాత్రమే అవ్వగలరు. గురువు అనగా ఒక్క సద్గురువు మాత్రమే, వారే నేర్పిస్తారు. సర్వుల సద్గురువు ఒక్కరు మాత్రమే, వారే టీచర్గా తయారు చేస్తారు. మీరు సర్వులకు శిక్షణనిస్తూ మన్మనాభవ మార్గంను అర్థం చేయిస్తూ ఉంటారు. తండ్రి మీ అందరికీ నన్ను స్మృతి చేయండి మరియు టీచర్గా అవ్వండి అనే కర్తవ్యాన్ని అప్పగించారు. మీరెవరికైతే తండ్రి పరిచయం ఇస్తున్నారో వారి కర్తవ్యం కూడా తండ్రిని స్మృతి చేయటమే. టీచర్ రూపంలో సృష్టి చక్ర జ్ఞానం ఇవ్వవలసి వస్తుంది. తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. తండ్రి స్మృతి ద్వారానే పాపాలు నశించాలి. మనం పాపాత్మలమని, అందుకే స్వయాన్ని ఆత్మగా భావించి తన్ను స్మృతి చేస్తే పాపాలు తొలగిపోతాయని తండ్రి చెప్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. బాబాయే పతిత పావనులు, పావనమయ్యేందుకు యుక్తిని తెలియజేస్తున్నారు. మధురమైన పిల్లల్లారా, మీ ఆత్మ పతితమైపోయింది. అందువలన మీ శరీరం కూడా పతితమైపోయింది. మొదట మీరు పవిత్రంగా ఉండేవారు, ఇప్పుడు మీరు అపవిత్రమైపోయారు.
ఇప్పుడు పతితుల నుండి పావనంగా అయ్యే యుక్తి చాలా సహజంగా అర్థం చేయిస్తున్నారు. తండ్రిని స్మృతి చేస్తే మీరు పవిత్రమైపోతారు. లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ తండ్రిని స్మృతి చేయండి. వారు గంగా స్నానాలు చేస్తారు కనుక గంగను స్మృతి చేస్తారు. గంగను పతిత పావనిగా భావిస్తారు. మరి గంగను స్మృతి చేయగానే పావనమవ్వాలి. కానీ తండ్రి చెప్తున్నారు, ఎవ్వరూ పావనంగా అవ్వలేరు. నీటి ద్వారా పావనంగా ఎలా అవ్వగలరు? తండ్రి చెప్తున్నారు, నేను పతిత పావనుడును. ఓ పిల్లల్లారా, దేహ సహితంగా దేహ సర్వధర్మాలను వదిలి నన్ను స్మృతి చేస్తే మీరు పావనులై తిరిగి మీ ఇల్లైన ముక్తిధామాన్ని చేరుకుంటారు. కల్పమంతా ఇంటిని మర్చిపోయారు. పూర్తి కల్పంలో తండ్రిని గురించి ఎవ్వరికీ తెలియదు. ఒక్కసారి మాత్రమే తండ్రి వచ్చి వీరి నోటి ద్వారా తన సొంత పరిచయంను ఇస్తున్నారు. ఈ నోటికి ఎంతో గొప్ప మహిమ ఉంది. గోముఖమని అంటారు కదా, ఆ గోవు అనగా జంతువు. ఇది మానవ సంబంధమైన విషయం. మీరు పెద్ద తల్లి అని మీకు తెలుసు. ఈ తల్లి ద్వారానే శివబాబా మిమ్మల్ని అందరినీ దత్తు చేసుకున్నారు. మీరిప్పుడు బాబా బాబా అనటం మొదలుపెట్టారు. ఈ స్మృతి యాత్ర ద్వారానే మీ పాపాలు నశిస్తాయని తండ్రి కూడా చెప్తున్నారు. పిల్లలకు తండ్రి గుర్తుకొస్తారు కదా, వారి ముఖం మొదలైనవి మనసులో కూర్చునేస్తాయి. మనమెలా ఆత్మలమో అలా వారు పరమాత్మ అని పిల్లలకు తెలుసు. ముఖంలో ఇంకేమీ తేడా లేదు. శారీరక సంబంధాల్లో అయితే రూపురేఖలు మొదలైనవి వేరుగా ఉంటాయి. కానీ ఆత్మ ఒకేలాగా ఉంటుంది. మన ఆత్మ ఎలా ఉంటుందో మన తండ్రి పరమాత్మ కూడా అలాగే ఉంటారు. తండ్రి పరంధామంలో ఉంటారు. మనం కూడా paramdham లో ఉంటామని, మన ఆత్మకు తండ్రి ఆత్మకు ఏ వ్యత్యాసము లేదని, వారు కూడా బిందువే, మనం కూడా బిందువే అని పిల్లలైన మీకు తెలుసు. ఈ జ్ఞానం ఇంకెవ్వరికీ లేదు. మీకు మాత్రమే తండ్రి తెలియజేశారు. తండ్రిని గురించి కూడా ఏమేమో అనేస్తారు. సర్వవ్యాపి అని అంటారు. రాళ్ళు రెప్పల్లో ఉన్నారు. ఎవరికి ఏం తోస్తే అది అనేస్తూ ఉంటారు. డ్రామా ప్లాన్ అనుసారం భక్తి మార్గంలో తండ్రి నామరూప దేశ కాలాలను మర్చిపోతారు. మీరు కూడా మర్చిపోతారు. ఆత్మ తన తండ్రిని మర్చిపోతుంది. బిడ్డ తండ్రిని మర్చిపోతే ఇంకేం తెలుసుకుంటారు? అనగా అనాథులైపోయారు. తండ్రిని స్మృతియే చేయరు. తండ్రి పాత్ర గురించే తెలియనే తెలియదు. స్వయాన్ని కూడా మర్చిపోతారు. మర్చిపోయామని మీకు బాగా తెలుసు. మొదట మనం ఇటువంటి దేవీ దేవతలుగా ఉండేవారం. ఇప్పుడు జంతువుల కంటే హీనమైపోయాము. ముఖ్యమైనది మనం ఆత్మలమనే విషయాన్ని మర్చిపోయాము.
ఇప్పుడు అర్థం చేయించేది ఎవరు? మేము ఆత్మలమని పాత్ర అభినయం చేస్తున్నామని ఏ జీవాత్మకు తెలియదు. మనమంతా సోదరులము అనే ఈ జ్ఞానం ఎవ్వరిలోనూ లేదు. ఈ సమయంలో పూర్తి సృష్టియే తమో ప్రధానమై ఉంది. జ్ఞానమే లేదు. మీలో ఇప్పుడు జ్ఞానం ఉంది. ఆత్మలమైన మనం ఇంతవరకు తండ్రిని గ్లాని చేస్తూ వచ్చామని గ్రహించారు. గ్లాని చేసినందున తండ్రి నుండి దూరమవుతూ వచ్చారు. డ్రామా ప్లాన్ అనుసారం మెట్లు దిగుతూనే వచ్చారు. తండ్రిని స్మృతి చేయటమే ముఖ్యమైన విషయం. తండ్రి ఇంకే కష్టంను ఇవ్వరు. పిల్లలకు కేవలం తండ్రిని స్మృతి చేసే శ్రమ మాత్రమే ఉంది. తండ్రి ఎప్పుడైనా పిల్లలకు కష్టం ఇవ్వగలరా? చట్టం అలా చెప్పదు. తండ్రి చెప్తున్నారు, నేను ఎటువంటి కష్టంను ఇవ్వను. ఏవైనా ప్రశ్నలు అడిగితే ఈ విషయాల్లో సమయాన్ని ఎందుకు వ్యర్థం చేస్తారని అడుగుతాను. తండ్రిని స్మృతి చేయండి. నేను మిమ్మల్ని తీసుకెళ్లేందుకే వచ్చాను. కావున పిల్లలైన మీరు స్మృతియాత్ర ద్వారా పావనమవ్వండి. నేనే పతిత పావనుడైన తండ్రిని. తండ్రి యుక్తిని తెలియజేస్తున్నారు. భలే ఎక్కడికైనా వెళ్ళండి, తండ్రిని స్మృతి చేయండి. ఎనభై నాలుగు జన్మల చక్ర రహస్యాన్ని కూడా తండ్రి అర్థం చేయించారు. ఇప్పుడు మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఎంతవరకు మేము తండ్రిని స్మృతి చేస్తున్నాము అంతే, ఇక వేరే ఏ వైపు ఆలోచించరాదు. ఇది అత్యంత సులభం. తండ్రిని స్మృతి చేయాలి. పిల్లలు కొద్దిగా పెద్దవారు అవ్వగానే స్వతహాగా తల్లిదండ్రులను స్మృతి చేయటం ప్రారంభిస్తారు. మీరు కూడా ఆత్మలమైన మేము తండ్రి పిల్లలమని భావించండి. తండ్రిని ఎందుకు స్మృతి చేయాలి? మనపై ఏదైతే పాపం పేరుకుని ఉందో ఆ పాపం కేవలం స్మృతి ద్వారానే సమాప్తమవుతుంది. అందుకే ఒక్క సెకండ్లో జీవన్ముక్తి అని గాయనముంది. జీవన్ముక్తికి ఆధారం చదువు, ముక్తికి ఆధారం స్మృతి. ఎంతెంత మీరు తండ్రిని స్మృతి చేస్తారో, చదువుపై గమనమిస్తారో అంతంత శ్రేష్ఠ పదవిని పొందుతారు. వ్యాపార వ్యవహారాలు మొదలైనవి భలే చేస్తూ ఉండండి. తండ్రి చేయవద్దని అనరు. మీరు చేస్తూ ఉన్న వ్యాపార వ్యవహారాలు మొదలైనవన్నీ రాత్రింబౌలు గుర్తుకు వస్తాయి కదా. కనుక బాబా ఇప్పుడు ఆత్మిక కర్తవ్యాన్ని ఇస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. ఎనభై నాలుగు జన్మల చక్రంను స్మృతి చేయండి. నన్ను స్మృతి చేస్తేనే మీరు సతోప్రధానంగా అవుతారు. ఇప్పుడుండేది పాత శరీరం, తర్వాత సతోప్రధానమైన నూతన శరీరం లభిస్తుందని కూడా తెలుసు. మీ బుద్ధిలో సారం నుంచుకోవాలి. దీనివల్ల చాలా లాభం కలుగుతుంది. పాఠశాలలో చాలా సబ్జెక్టులుంటాయి. వాటిలో కూడా ఆంగ్ల భాషపై చాలా గమనం ఉంచుతారు. ఎందుకంటే ఆంగ్ల భాష ముఖ్యమైనది. మొదటి వారి రాజ్యం ఉండేది కనుక అది ఎక్కువగా నడుస్తుంది. ఇప్పుడు కూడా భారతీయులు రుణగ్రస్తులే.
భలే ఎంత ధనవంతులైనా మన దేశంలోని నాయకులు రుణగ్రస్తులే. అనగా భారతీయులైన మనం రుణగ్రస్తులమని బుద్ధిలో ఉంటుంది. మేము రుణగ్రస్తులమని ప్రజలు తప్పకుండా అంటారు కదా. ఈ బుద్ధి కూడా ఉండాలి కదా. ఎందుకంటే మీరిప్పుడు రాజ్యంను స్థాపిస్తున్నారు. మేమిప్పుడు ఈ అప్పుల నుండి విడుదలై సంపన్నులవుతామని, తర్వాత అర్ధకల్పం వరకు ఎటువంటి అప్పులు ఉండవని పిల్లలైన మీకు తెలుసు. రుణగ్రస్తులు పతిత ప్రపంచానికి అధికారులు. ఇప్పుడు మనం రుణగ్రస్తులమే కాక పతిత ప్రపంచానికి అధికారులము. మా భారతదేశం ఇలా ఉందని పాడతారు కదా. మేము చాలా ధనవంతులుగా ఉండేవారమని పిల్లలైన మీకు తెలుసు. దేవీ దేవతలుగా ఉండేవారం. ఇది స్మృతిలో ఉంటుంది. మనం ఇటువంటి విశ్వాధికారులుగా ఉండేవారం. ఇప్పుడు పూర్తి రుణగ్రస్తులుగా పతితులుగా అయిపోయాం. ఈ ఆట ఫలితాన్ని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఫలితం ఏమైంది? పిల్లలైన మీకు సత్యుగంలో మనమెంత ధనవంతులుగా ఉండేవారమో, మనల్ని ఎవరు అంత ధనవంతులుగా చేశారో అంత స్మృతి వచ్చింది. పిల్లలు చెప్తారు, బాబా మీరు మిమ్మల్ని ఎంత ధనవంతులుగా తయారు చేశారు? ధనవంతులుగా తయారు చేయవారు ఒక్క తండ్రి మాత్రమే. ప్రపంచానికి విషయాలు తెలియవు. లక్షల సంవత్సరాలని చెప్పటం వలన అంతా మర్చిపోయారు, ఏమీ తెలియదు. మీరిప్పుడు అంతా తెలుసుకున్నారు. మనం పదమా పదం శ్రీమంతులుగా ఉండేవారం, అత్యంత పవిత్రులుగా, అత్యంత సుఖీలుగా ఉండేవారం. అక్కడ అసత్యం, పాపం మొదలైనవేవి జరగవు. పూర్తి విశ్వంపై మీరు విజయాన్ని పొందారు. అందుకే శివబాబా మీరేమిస్తారో దాన్ని మరెవ్వరూ ఇవ్వలేరు అని గాయనముంది. అర్ధకల్పం సుఖం ఇచ్చే శక్తి ఎవ్వరికీ లేదు. బాబా చెప్తున్నారు, భక్తి మార్గంలో కూడా మీ వద్ద అనంతమైన సుఖం, ధనం ఉండేది. లెక్కలేనని వజ్ర వైడూర్యాలు ఉండేవి. మళ్లీ చివరిలో వచ్చే వారి చేతిలోకి వస్తాయి. ఇప్పుడు ఆ వస్తువులు కనిపించనే కనిపించవు. మీరు వ్యత్యాసాన్ని చూస్తున్నారు కదా. మీరే పూజ్య దేవీ దేవతలుగా ఉండేవారు, మళ్ళీ మీరే పూజారులుగా అయిపోయారు. తండ్రి ఎప్పుడూ పూజారిగా అవ్వరు, కానీ పూజారుల ప్రపంచంలోకి వస్తారు కదా. తండ్రి సదా పూజ్యులుగానే ఉంటారు. వారెప్పుడూ పూజారిగా అవ్వరు. కానీ మిమ్మల్ని పూజారి నుండి పూజ్యులుగా చేయటమే వారి కర్తవ్యం. రావణుని కర్తవ్యం మిమ్మల్ని పూజారులుగా చేయటం. ఇది ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియదు. మీరు కూడా మర్చిపోతారు. ప్రతిరోజు బాబా అర్థం చేయిస్తూ ఉంటారు. ఎవరైనా షౌకారులుగా తయారు చేయటం లేక నిరుపేదలుగా తయారు చేయటం ఇది తండ్రి చేతిలో ఉంది. తండ్రి చెప్తున్నారు, ఎవరు ధనవంతులుగా ఉన్నారో వారు తప్పకుండా పేదలుగా అవ్వాలి. అవనే అవుతారు. వారి పాత్ర అలా ఉంది. వారెప్పుడూ నిలవలేరు. ధనవంతులకు చాలా అహంకారం కూడా ఉంటుంది.
నేను ఫలానా, మా వద్ద ఇవన్నీ ఉన్నాయి, అటువంటి వారు సేవ కొరకు ఇస్తామని వచ్చినప్పుడు వారి అహంకారాన్ని పారద్రోలేందుకు అవసరం లేదని మీ వద్దనే ఉంచుకోండి, అవసరమైతే తీసుకుంటానని బాబా చెప్తారు. ఎందుకంటే అహంకారంతో ఇచ్చేదాన్ని అది పనికిరాదని బాబా గమనిస్తారు. కావున అంతా బాబా చేతిలోనే ఉంది. తీసుకోవటం తీసుకోపోవటం అంతా బాబా చేతుల్లో ఉంది కదా. బాబా ధనం తీసుకుని ఏం చేస్తారు? అవసరం లేదు. ఈ భవనాలన్నీ పిల్లల కొరకు తయారు చేస్తున్నారు. వచ్చి బాబాతో మిలనం చేసి వెళ్ళాలి. సదా ఇక్కడే ఉండరు. ధనం అవసరమేముంటుంది? ఏ సైనిక శిబిరాలు కానీ ఫిరంగులు కానీ అవసరం లేదు. మీరు విశ్వాధికారులుగా అవుతారు. మీరిప్పుడు యుద్ధ మైదానంలో ఉన్నారు. మీరు ఈ సమయంలో తండ్రిని స్మృతి చేయటం తప్ప ఇంకేమీ చేయరు. తండ్రి ఆజ్ఞాపించారు, మీరు నన్ను స్మృతి చేస్తే ఎంతో శక్తి లభిస్తుంది. మీ ధర్మం చాలా సుఖం నిచ్చేది. బాబా సర్వశక్తివంతులు. మీరు తండ్రి వారిగా అవుతారు. ఆధారమంతా స్మృతి యాత్రపైనే ఉంది. మీరిక్కడ వింటారు, తర్వాత దాన్ని గురించి మనన చింతన చేస్తారు. ఎలాగైతే ఆవు గడ్డి తిని తర్వాత నెమరు వేస్తుందో, నోరును కదిలిస్తూనే ఉంటుంది కదా, అలాగే పిల్లలైన మీకు కూడా చెప్తున్నారు. జ్ఞాన విషయాలను గురించి బాగా ఆలోచించండి. బాబాను మనమేం అడగాలి? బాబా చెప్తారు, మన్మనా భవ. దీని ద్వారానే మీరు సతోప్రధానంగా అవుతారు. ఈ ముఖ్య లక్ష్యం ఎదురుగా ఉంది. సర్వగుణ సంపన్నంగా పదహారు కళ సంపూర్ణంగా అవ్వాలని మీకు తెలుసు. ఇది మీకు స్వతహాగా ఆంతరికంలో కలగాలి. ఇతరులు నిందించటం, పాపకర్మలు చేయటం మొదలైనవేవి చేయరాదు. ఎలాంటి వ్యతిరేక కర్మలు చేయరాదు. ఈ దేవీ దేవతలే నంబర్ వన్ పురుషార్థం చేసి శ్రేష్ఠ పదవిని పొందుకున్నారు కదా, వారిని గురించే అహింసా పరమో దేవీ దేవతా ధర్మం అని గాయనముంది కదా. ఇతరులను చంపటం హింసయే కదా. అందుకే బాబా తెలుపుతున్నారు, పిల్లల్లారా, అంతర్ముఖులై మేము ఎలా తయారయ్యాము అని స్వయాన్ని చూసుకోవాలి. బాబాని స్మృతి చేస్తున్నామా? ఎంత సమయం బాబాను స్మృతి చేస్తున్నాము? ఎప్పుడూ మర్చిపోని విధంగా బాబా స్మృతిలో మనసు లగ్నమవ్వాలి. ఇప్పుడు బేహద్దు తండ్రి చెప్తున్నారు, ఆత్మలైన మీరు నా సంతానం, అందులో కూడా మీరు అనాది సంతానం. ఆ ప్రేయసి ప్రియుల్ది శారీరక స్మృతి. ఎలాగైతే సాక్షాత్కారమై మళ్ళీ అదృశ్యమైపోతారో అలా వారు కూడా ఎదురుగా వచ్చేస్తారు. ఆ ఖుషీలోనే తింటూ త్రాగుతూ గుర్తు చేసుకుంటూ ఉంటారు.
మీ ఈ స్మృతిలో చాలా బలం ఉంది. ఒక్క తండ్రినే స్మృతి చేస్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ మీకు మీ భవిష్యత్తు గుర్తుకు వస్తుంది. వినాశనం కూడా సాక్షాత్కారం అవుతుంది. పోను పోను చాలా త్వర త్వరగా వినాశనం సాక్షాత్కారం అవుతుంది. ఇప్పుడు వినాశనం అవ్వనున్నదని తండ్రిని స్మృతి చేయండని మీరు చెప్పవచ్చు. బాబా ఇదంతా వదిలేశారు కదా, చివర్లో ఏది గుర్తు రాకూడదు. ఇప్పుడు మనం మన రాజధానికి వెళ్ళాలి. నూతన ప్రపంచంలోకి తప్పకుండా వెళ్ళాలి. యోగబలంతో సర్వపాపాలను భస్మం చేయాలి. ఇందులోనే చాలా శ్రమ చేయాలి. క్షణక్షణం తండ్రిని మర్చిపోతారు. ఎందుకంటే ఇది చాలా సూక్ష్మమైన విషయం. సర్పం, భ్రమరముల ఉదాహరణలు ఏవైతే ఇస్తారో అవన్నీ ఈ సమయానికి చెందినవే. భ్రమరి అద్భుతం చేస్తుంది కదా, దానికంటే మీరు చేసే అద్భుతం ఇంకా విచిత్రం. బాబా రాస్తూ ఉంటారు కదా, జ్ఞానాన్ని బూబూ చేస్తూ ఉండండి. చివరికి మేల్కొంటారు. ఇంకెక్కడకు వెళ్తారు? మీ వద్దకు వస్తారు. మీతో కలుస్తూ ఉంటారు. మీ కీర్తి నలువైపులా వ్యాపిస్తుంది. ఇప్పుడైతే మీరింకా కొద్దిమందే ఉన్నారు కదా. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞానాన్ని బాగా విచారసాగర మననం చేయాలి. ఏదైతే విన్నారో దాన్ని నెమరువేయాలి. ఎప్పుడూ మర్చిపోని విధంగా నా మనసు బాబాతో లగ్నమై ఉందా అని అంతర్ముఖులై చూసుకోవాలి. సెకండ్ పాయింట్, ఏవైనా ప్రశ్నలు మొదలైనవి అడుగుటలో మీ సమయాన్ని వ్యర్థం చేయకుండా స్మృతి యాత్ర ద్వారా స్వయాన్ని పావనంగా చేసుకోండి. అంతిమ సమయంలో ఒక్క తండ్రి స్మృతి తప్ప వేరే ఏ ఆలోచనలు రాకూడదు. ఈ అభ్యాసాన్ని ఇప్పటి నుండి చేయండి. వరదానము, దృఢ సంకల్పం అనే వ్రతం ద్వారా వృత్తులను పరివర్తన చేసుకునే మహాన్ ఆత్మాభవ. మహాన్గా అయ్యేందుకు ముఖ్యమైన ఆధారం పవిత్రత. ఈ పవిత్రత యొక్క వ్రతాన్ని ప్రతిజ్ఞ రూపంలో ధారణ చేయటం అనగా మహాన్ ఆత్మగా అవ్వటం. దృఢ సంకల్పం అనే ఈ వ్రతమైన వృత్తిని పరివర్తన చేస్తుంది. పవిత్రత యొక్క వ్రతం తీసుకోవటము అంటే తమ వృత్తిని శ్రేష్టంగా చేసుకోవటం. వ్రతాన్ని ఉంచుకోవటం అనగా స్థూల రీతిలో పథ్యం ఉండటం, మనస్సులో పక్కాగా సంకల్పాన్ని తీసుకోవటం. కనుక మీరు పావనంగా అయ్యే వ్రతం తీసుకుని ఆత్మలైన మేమంతా బాయి బాయి ఈ సోదరీతత్వం యొక్క వృత్తిని తయారు చేసుకున్నారు. ఈ వృత్తి ద్వారా బ్రాహ్మణులు మహాన్ ఆత్మలుగా అయిపోయారు.
స్లోగన్: వ్యర్థం నుండి కాపాడుకోవాలి అంటే నోటిపై దృఢ సంకల్పం అనే బటన్ తగిలించుకోండి. అచ్చా, ఓం శాంతి.